ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటిమున్సిపాలిటీకి గత ప్రభుత్వంలో మున్సిపాలిటీ స్టాండింగ్ కౌన్సిల్ నియమించడం జరిగింది. పార్టీ కోసం సంవత్సరాల తరబడి పనిచేస్తున్నటువంటి మీ కొత్తకోట మండలంలో ఇంకనూ చాలా మేధావులు, న్యాయవాదులు ఉన్నారు. వెంటనే వాళ్ళని పరిగణలోకి ఆంధ్రప్రదేశ్లో ఎందరో న్యాయవాదులు టీడీపీ ప్రభుత్వానికి తన వృత్తిని పక్కన పెట్టి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పార్టీ గుర్తించాలని, వారి సముచిత స్థానాలను ఏజీపీలను, పీపీలను స్టాండింగ్ కౌన్సిల్గా నియమించాలని, వారికి తగిన న్యాయం చేయాలని, తగిన గుర్తింపు ఇవ్వాలని ప్రభుత్వానికి ప్రస్తుతం నడిపిస్తున్నటువంటి రాజకీయ నాయకులను కోరుకుంటున్నాం. ఈ యొక్క విషయాన్ని గ్రహించి వెను వెంటనే పరిష్కారం తీసుకుంటారని, న్యాయవాద వృత్తులకు న్యాయం చేస్తారని యావత్ ఆంధ్రప్రదేశ్ అటువంటి టీడీపీ కార్యకర్తలతో కోరుకుంటున్నాం. వారికి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని మేము కోరుకుంటున్నాం.
నా పేరు కావాడి రవీంద్ర, ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ వ్యవస్థాపకులు, అన్నమయ్య జిల్లా బి కొత్తకోట. అయ్యా, గత ప్రభుత్వంలో వైసీపీ లాయర్లకు మున్సిపల్ పరిధిలో కౌన్సిల్ మెంబర్గా, స్టాండప్ కౌన్సిల్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏజీపీలు ఇవ్వడం జరిగింది, పీపీలుగా ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వం పోయి 19 నెలలు గడిచినప్పటికి కూడాను తెలుగుదేశంలో ప్రభుత్వం వారి స్థానంలో యథావిధిగా కొనసాగించడము కష్టపడేటువంటి న్యాయమూర్తులకు బాధాకరంగా ఉన్నది. వైఎస్ఆర్ ప్రభుత్వంలో స్టాండప్ కౌన్సిల్గా ఉన్న వాళ్ళని, ఏజీపీలుగా ఉన్నవారిని, పీపీలుగా ఉన్నవారిని వెంటనే తొలగించి తెలుగుదేశం టీడీపీకి న్యాయవాదులుగా పనిచేసి న్యాయ వృత్తిని పక్కన పెట్టి కార్యకర్తగా పనిచేసినటువంటి ఎందరో మేధావులు, న్యాయవాదులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈరోజు కూడా రాక్షస పాలన వాళ్ళనే కొనసాగించడం ఏమాత్రం సబబు కాదనేసి రాష్ట్ర హ్యూమన్ రైట్స్ వ్యవస్థాపకులైనటువంటి కావాడి రవీంద్ర ఆవేదనను వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క న్యాయమైనటువంటి కోరికను, తీర్పును స్వీకరించి ఈ 19 నెలలు గడిచినటువంటి వైసీపీ వాళ్ళని వెంటనే తొలగించి టీడీపీ కార్యకర్తలైనటువంటి న్యాయవాదులకు పై పదవులను అంటగట్టి తెలుగుదేశం కార్యకర్తలకు న్యాయం కోసం వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరుతుందనేసి మా హ్యూమన్ రైట్స్ తరఫున తెలియజేసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై నారా లోకేష్ బాబు.